నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని గిరిజన సంక్షేమ శాఖ ప్రభుత్వ గిరిజన బాలుర కళాశాల వసతి గృహం నందు అకస్మాత్తు తనిఖీ చేసిన నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి మరియు కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ బాలుర అన్నంలో పురుగులు, సరైన వసతులు లేకపోవడంతో చైర్మన్ దృష్టికి రావడంతో ఇమీడియట్లీ స్పందించి హాస్టల్కి వెళ్లి చూడడం జరిగింది. వార్డెన్ మీద తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
నేను ఇంట్లోనే ఉన్నా, నేను మీ హాస్టల్లో ఉన్నా.
ఈరోజు ఎక్స్చేంజ్ ఈరోజే సార్తో మాట్లాడినాము, ఎక్స్చేంజ్ చేపిస్తామన్నారు, ఈరోజు చేపిస్తాం.
నువ్వు పద్ధతి మార్చుకో. 1-2 డేస్లో పద్ధతి మార్చుకోండి. మీరు 1-2 డేస్లో పద్ధతి మార్చుకోండి, లేదంటే నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తాను.
అందుకోసమే మేము చెప్తున్నాం సార్ 2 డేస్లో చేంజ్ చేపిస్తాం.
సీరియస్ ఉంటుంది చూడు, సీరియస్ ఉంటుంది. ఓకే కాదు, పిల్లలు చంపుతారా ఏం మీరు? అరే ఇన్ని జరుగుతున్నాయి, ఎన్నో అవుతున్నాయి ప్రాబ్లమ్స్ అక్కడక్కడ హాస్టళ్ళని హోటళ్ళని ఇటువంటిది ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. అయినా కానీ మీకు ఎవరు అంతే, అందరు అంతే. ఇది ఏందండి ఇది రైసా సార్? ఇది నథింగ్ అండి. మేడం రేపు రాను మున్సిపల్ రా
సార్ చెప్పే కదా సార్, మెనూ లేదు సార్, గవర్నమెంట్ మెనూ లేదు. అయితే యాజ్ పర్ the government stamp కూడా లేదు. మన ఇప్పుడు కొత్త సీఎం కదా సార్, వాళ్ళ ఫోటోలు కూడా లేవు, పాత రన్ చేస్తున్నారు. అయితే మేము అడిగినాం సార్, అయితే ఎక్స్చేంజ్ చేయలేదు. అడిగితే మాత్రం లైట్ తీసుకుంటున్నాం. అందుకోసమే నిన్న మేము రోడ్డు మీద పోయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే రైస్లో పురుగులు వస్తున్నాయి, ఇంకా మంచి ఫుడ్ పెట్టట్లేదు. టిఫిన్ కూడా వీక్లీ వన్ పెడుతున్నారు. గుడ్లు యాజ్ పర్ గుడ్లు ఎలా అంటే వీక్లీ 3 సార్లు పెడతారు, 2 సార్లు పెడతారు. యాజ్ పర్ గవర్నమెంట్ మనకి 3 సార్లు పెట్టాలి. మన అరటి పండు సార్, ఫ్రూట్స్ 2 సార్లు పెట్టాలి, అది పెడుతుర్రు. అరటి పండు ఓకే సార్, కానీ వీళ్ళు 2 సార్లు పెడతారు. ఆమె బదులు చాయ్ మేమే చెప్పినాం, టీ కావాలంటే అది ఇప్పుడు స్టడీ పోయిన తర్వాత అంత అది ఉంటుంది కదా సార్, అందుకోసం టీ అని
కొంచెం స్ట్రెస్గా ఉంటుందని చాయ్ పెట్టమని చెప్పినాము. అయితే ఫస్ట్ ఉన్న వార్డెన్సే పెట్టినుండే.
పెట్టినామంటే చెప్పారు, పెట్టారు, కొన్ని రోజులు పెట్టారు. ఇప్పుడు సడన్గా ఆపేస్తే మేము అడిగినాం, ఎందుకు ఆపారు సార్ అంటే నవ్వుకుంటూ ఆన్సర్ చెప్తుంటారు. అయితే ఎవరికైనా ఏమనిపిస్తుంది సార్, అయితే లైట్ తీసుకుంటున్నాను మీకు, అందుకోసమే ఈరోజు నిన్న రోడ్డు మీద ఎక్కాను.
ఇది మేడ్చల్ కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము, మా ప్రాబ్లం కొంచెం సాల్వ్ చేస్తారని మేము కొంచెం.
చెప్పినా, మీ వార్డెన్తో కూడా మాట్లాడినా, 1-2 డేస్లో చేంజ్ చేసుకోమని చెప్పినా, లేకపోతే సీరియస్ ఉంటుంది అని చెప్పినా, అన్ని చెప్పినా. నువ్వు నేను ప్రెస్ కూడా పెడతాను, అదేం లేదు, అన్ని ఛానళ్ళలో వచ్చేటట్టు చూస్తా. ఖచ్చితంగా సీరియస్ ఉంటుంది దీన్ని. ఓకే, ధైర్యంగా ఉండండి. ఏదైనా ఉంటే ఫోన్ చేయండి, అదేం లేదు, మేమేం అనుకోం. ఒకవేళ అప్పుడే మీరు ఫోన్ చేసినప్పుడు లేకున్నా నెక్స్ట్ డే నన్నా ఖచ్చితంగా మేము వస్తాం, మేము ఉంటాం, మీకు అందుబాటులో ఉంటాం, తప్పకుండా చేస్తాం. అప్పుడు కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఉన్నారా? ఓకే.